అనవసరంగా ఎవరిని కించపరచాలన్న ఉద్దేశం మటుకు ఎట్టి పరిస్థితుల్లో లేదు. ఇప్పుడు ప్రతిసారి మనం డబ్బులు ఖర్చు పెడతాం, డబ్బుల మీద ఒక్కరిదే ఫోటో ఉంటుంది. ఆయన ఒక్కడే గొప్పవాడా? భూప్రపంచంలో ఇంకెవడో గొప్పవాడు కాదా? భారతదేశం యొక్క స్వాతంత్ర సమరయోధుల్లో ఉన్నటువంటి వాళ్ళు అనేక మంది ఉన్నారు. పొట్టి శ్రీరాములు ఉన్నారు, అల్లూరి సీతారామరాజు ఉన్నాడు, భగత్ సింగ్ ఉన్నాడు, సుభాష్ చంద్రబోస్ ఉన్నాడు, మౌలానా అబ్దుల్ కలాం ఆజాద్ ఉన్నారు, ఆంధ్రకేసరి టంగుటూరి ప్రకాశం ఉన్నారు. ఈయన వీళ్ళందరూ ఎవరు ఏం చేయలేదా? ఒక గాంధీ ఒక్కడే చేశాడా? గాంధీకి ఉన్నంత విలువ ఇంకా ఏ రా స్వాతంత్ర సమరయోధుడికి ఇవ్వరు. గాంధీ ఒక్కడైనా గొప్పవాడు. అసలు గాంధీ వచ్చిన తర్వాత నాకు తెలిసి మనం బ్రిటిష్ ప్రభుత్వాన్ని పారదోలే అనుకుంటాం, కానీ గాంధీ వచ్చిన తర్వాతనే ఇందిరాగాంధీ వచ్చింది, తర్వాత రాజీవ్ గాంధీ వచ్చాడు, తర్వాత సోనియా గాంధీ వచ్చింది, తర్వాత ఇప్పుడు రాహుల్ గాంధీ వాళ్ళ చెల్లెలు, మొత్తం గాంధీలందరూ వీళ్ళందరూ బ్రిటిష్ వాళ్ళు. అంటే ఎక్కడ ఉండేవాళ్ళు వాళ్ళంతా లండన్ వాళ్ళ దగ్గర ఉండేవాళ్ళు, రాజకీయ నాయకులు వీళ్ళంతా. వీళ్ళ స్వా మన స్వాతంత్ర్యాన్ని పోషించే మా శాసన శాసనాలు చేసేవాళ్ళు. వీళ్ళు ఎంతవరకు కరెక్ట్? ఏ ఆంధ్ర నాయకుల్లో ఎవరొక్కడు మిగతా వాడు ఎవడు లేడా? వాళ్ళు ఎవరిని ఎన్నుకోరా? ప్రభుత్వాలు ఏర్పాటు చేయలేరా? ఇది ఎంతవరకు రైటు? ఒకసారి మనం ఆలోచిస్తే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒక రూపాయి దానికి గాంధీ బొమ్మ వేశారు, రెండు రూపాయల నోటికి అల్లూరి సీతారామరాజు బొమ్మ వేయండి, మూడు రూపాయలు దాని ఐదు రూపాయల దానికి పొట్టి శ్రీరాములు బొమ్మ వేయండి, పది రూపాయల దానికి భగత్ సింగ్ బొమ్మ వేయండి, పది ఇరవై రూపాయల నోటికి సుభాష్ చంద్రబోస్ బొమ్మ వేయండి, యాభై రూపాయల నోటికి ఆంధ్రకేసరి బొమ్మ వేయండి. ఇప్పుడు దేశంలో అనేక కుంభకోణాలు జరిగిపోయి పలు రకాలుగా ఉన్నటువంటి ప్రభుత్వాలని నాశనం చేసేస్తూ ఉన్నారు కదా. ఆ కుంభకోణాల బదులు ఇలాంటివి చేసుకుంటే కనుక ఎంతవరకు బాగుంటుంది? దొంగ నోటు వ్యవస్థను తగ్గించడానికి అవుతుంది కదా. భగత్ సింగ్లు వీళ్ళందరినీ బొమ్మలు ఎందుకు వేరు? మనం చేసుకునేది ఒక గాంధీ జయంతికి మటుకు సెలవు ఇచ్చేస్తారు, ప్రభుత్వమే సెలవు ఇచ్చేస్తుంది, దాన్ని ప్రభుత్వాన్ని ఏమనకూడదు. మిగతా వాళ్ళకి ఎవరికి భగత్ సింగ్ పుట్టినరోజు చేయరు, సుభాష్ చంద్రబోస్ పుట్టిన చేయరు, జయంతి వర్ధంతులు చేయరు, మౌలానా అబ్దుల్ కలాం ఆజాద్ ఆయనది చేయరు, ఆంధ్రకేసరిది చేయరు. ఏవో సెలవులు ప్రకటించేసేసి ఏదో చేయడం కాదండి. మనం మన స్వాతంత్ర సమరయోధులను ఎంతవరకు గౌరవిస్తున్నాం అన్నది వ్యక్తపరిచే విధంగా ఉంటే చాలా బాగుంటుందన్న ఉద్దేశం. నచ్చితే కామెంట్ చేయండి, లేకపోతే వదిలేయండి. రైట్.